Sinuses అనేవి మన తలలో ఉండే చిన్న చిన్న ప్యాసేజెస్ అన్నమాట. ఎప్పుడైతే బయట వాతావరణం చల్లగా అయిపోతుందో ఇవన్నీ చాలా కన్స్ట్రిక్ట్ అయిపోయి తర్వాత బాగా డ్రై వెదర్ కారణంగా తొందరగా ఇన్ఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇవి ఎప్పుడైతే ఈ ఇన్ఫెక్షన్స్ తొందరగా అయ్యి సైనసెస్ అవి బాగా క్లాగ్ అయిపోతాయో అప్పుడు మనకి సైనస్ ఇన్ఫెక్ట్ అయ్యి సైనసైటిస్ వచ్చే సూచనలు ఉంటాయి. ఈ సైనసైటిస్ అనేది వచ్చినప్పుడు ఎట్లా గుర్తించాలి అంటే తల భారంగా అనిపించటం, బాగా ముక్కు అంతా పట్టేసినట్టు ఉండటం, లేదా దగ్గు కంటిన్యూస్ గా ఉండటం, ఫీవర్ అది రావటం, ఇవన్నీ మనకి సైనసైటిస్ లో సిమ్టమ్స్. సో దీనిని తగ్గించుకునే మార్గాలు ఏంటి అంటే మోస్ట్ కామన్ గా స్టీమ్ ఇన్హేల్ చేస్తాం. అంటే బాగా ఆవిరి పట్టడం వల్ల ఏవైతే క్లాగ్ అయిపోయిన సైనసెస్ ఉన్నాయో అవి ఓపెన్ అయ్యి కొంచెం డ్రైన్ అవుతాయి అన్నమాట. దాని తర్వాత స్టీమ్ ఇన్హలేషన్ తర్వాత హాట్ కంప్రెషన్, అంటే ఇక్కడ సైనసెస్ వాటిపైన కొంచెం హాట్ బ్యాగ్ తోటి కంప్రెస్ చేసుకుంటే ఆ కంప్రెషన్ వల్ల మనకి ఆ తల బరువు, తలనొప్పి అనేది తగ్గుతుంది. ప్లస్ సైనసెస్ కూడా ఓపెన్ అయ్యి తొందరగా క్లియర్ అవుతాయి. తర్వాత ఎప్పుడైతే ఇన్ఫెక్షన్ బాగా ఎక్కువగా ఉంటుందో హాస్పిటల్కి వచ్చి డాక్టర్ చూపించుకొని దానికి తగ్గట్టు మందులు తీసుకోవటం అనేది మంచిది.